హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతో అయితే నేను మీ ముందరికి వచ్చేసిన. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే మీరైతే వీడియో చూసారు కదా ఆల్రెడీ, మన Sunday episode Sreeja elimination episode అయితే మీరు చూసుంటారు. చూసిన వీడియోకి నేను రివ్యూ ఇద్దామని అయితే నేను వచ్చిన. ఇప్పుడు చూస్తున్నట్టయితే క్లియర్ కట్గా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం మైండ్లో ఫిక్స్ అయిపోయారు. శ్రీజని వాయలెంట్గా అంటే గేమ్ పరంగా ఎట్లా ఆడుతుంది ఏంది అనేది వాళ్ళకి తెలుసు. అంటే శ్రీజ ఉంటే గేమ్ ఎట్లుంటుంది, ఏం స్ట్రాటజీలు ప్లే చేస్తుంది, ఎట్లా ఆడుతుంది, ఏ రకంగా ఓడిస్తుంది అనేది తెలుసు. కాబట్టి శ్రీజని తీసేసినట్టయితే నాకు క్లారిటీగా క్లియర్గా ఇక్కడ క్లియర్గా అంటే క్లియర్గా అర్థమైంది. మరి మీలో ఎంతమందికి అనిపించింది ఈ విషయం అనేది మీరు కామెంట్ చేయండి. అసలు ఒకవేళ వైల్డ్ కార్డ్ ఎంట్రీలకి ఆప్షన్ ఇచ్చినా కూడా బిగ్ బాస్ ఇన్ కేస్ ఏదైనా సీక్రెట్ రూమ్ అట్లా మెయింటైన్ చేసి సీక్రెట్ రూమ్లో శ్రీజని ఉంచితే బాగుంటుండే అని నాకు అనిపించింది. కానీ సింపుల్గా ఈజీగా అంటే ఇప్పుడు ఓటింగ్ పరంగా చూసుకుంటే మొత్తం అసలు శ్రీజ మీద ఓటింగే లేదు తీసేయాలని. మేబీ ఒక ఫస్ట్ నుంచి థర్డ్ ఫోర్త్లో ఉన్నా కానీ లాస్ట్లో అయితే రాలేదు. మరి అట్లాంటి శ్రీజని లాస్ట్లో ఎవరెవరు ఉన్నారు? ఫ్లోరా ఉంది, సుమన్ శెట్టి ఉన్నారు, తర్వాత మన రీతు ఉంది, తర్వాత మన పవన్ ఉన్నాడు. వీళ్ళ నలుగురిలోంచి ఇద్దరిని తీసేస్తే ఇంకా బాగుండే. మనం ఎక్స్పెక్టే చేయలేదు అసలు. మనం వేసిన ఓటుకి, మనం షో చూసి, మనం ఇంత ఇంత ఇన్ని రోజులు మనం ఒక వ్యక్తిని గేమ్ ఆడుతుర్రు మంచిగా ఉంది అన్న వ్యక్తిని, మనం అసలు ఎక్స్పెక్ట్ చేయని వ్యక్తిని ఎవరో నలుగురు వచ్చి అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలను వచ్చి వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళు అంటే ఉంటే ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ గేమ్ ప్లాన్ ఎక్కడ వర్కౌట్ కాదు, ఏమిట్లా ఆమె వీళ్ళను టార్గెట్ చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఆమెను తీసేయడం అయితే జరిగిందని నాకు క్లియర్గా అర్థమైంది. మరి అట్లాంటి టైంలో బిగ్ బాస్ ఆమెకు సపోర్టివ్గా ఉండి తీసేద్దాం అనుకున్న మన శ్రీజని సీక్రెట్ రూమ్లో ఎందుకు మెయింటైన్ చేయలేకపోయిండు? ఇప్పుడు గౌతమ్ని తీసేద్దామని బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కలిసి బయటకి తీసేసిర్రు. తేజ వర్సెస్ గౌతమ్ అన్నప్పుడు గౌతమ్ నుంచి తేజ నుంచి గౌతమ్ని తీసేసిర్రు. అప్పుడు సీక్రెట్ రూమ్లో గౌతమ్ని మెయింటైన్ చేసి గౌతమ్ 2.0 అశ్వత్థామ 2.0గా మన బిగ్ బాస్ హౌస్లోకి పంపించిన బిగ్ బాసే శ్రీజ విషయంలో ఎందుకు అట్లా చేయలేకపోయిండు? శ్రీజని ఎందుకు తీసేయాల్సి వచ్చింది? అంటే కామనర్ అంటే ఇక్కడ సెలబ్రిటీ కాదు, బయట పోతే ఇష్యూ కాదు, బయటకు పోతే ఈమెకి అంత ఏం లేదు. ఇక్కడ సెలబ్రిటీ విషయంలో మాత్రం కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఏదైనా జనాల సైడ్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంటే వీళ్ళు మనల్ని అనొచ్చు అని అన్న ఒక థాట్లా తనని తీసేసినా పర్లేదు అన్న ఇదిలా ఇప్పుడు సెలబ్రిటీస్కి అయితే అట్లా జరిగితే బాగుండదని చెప్పేసి ఈమె కామనర్ కాబట్టి ఈమె విషయంలో అట్లా చేసిందని అయితే నాకు అనిపించింది. మీలో ఎంతమందికి ఈ విషయం అనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. తను ఫస్ట్ నుంచి చూసుకుంటే ఇప్పుడు ఫ్లోరా ఇన్ని వీక్స్ ఉంది, ఫిఫ్త్ వీక్ వరకు వచ్చిన ఫ్లోరా ఫస్ట్ వీక్ నుంచి ఏం గేమ్ ఆడింది, ఏం గేమ్ ఆడిందని అయినా సరే జనాల ఓట్ల ప్రకారం తను నుంచిర్రు అంతే కదా. మరి గేమ్ కరెక్ట్గా ఆడుకుంటూ సరే ఒప్పుకుందాం, మధ్యలో ఫస్ట్ సెకండ్ వీక్లలో మనం చూసిన శ్రీజ చాలా వేరు. ప్రియా ముందు ప్రియా తర్వాత శ్రీజ అని మనం చెప్పుకుంటే, ప్రియా ఉన్నప్పుడు మన శ్రీజ చాలా చాలా అంటే చాలా వాయిస్ రేజ్ చేసుకుంటా, అనవసరమైన వాటికి మాట్లాడుకుంటా, అనవసరమైన టాపిక్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఇరిటేటింగ్ తెప్పించి ఒక చిరాకు పుట్టించి మనుషుల్ని కొంచెం కుదిపేసింది అని చెప్పొచ్చు. అక్కడ ఏం లేకున్నా సరే కామనర్స్ సెలబ్రిటీస్ అని ఒక ఇష్యూని లేపి జనాలల్లో కూడా చాలా అంటే చాలా ఎప్పుడు రా ఈ అమ్మాయి దొరుకుతుంది, ఈ అమ్మాయిని ఎప్పుడు టార్గెట్ చేసి బయట తీద్దాము అన్న శ్రీజాని ఎప్పుడైతే ప్రియా వెళ్ళిపోయిందో, ప్రియా వెళ్ళిపోయినాక చాలా వరకు గేమ్ ప్లాన్ను మార్చుకుంది, ఆట విధానాన్ని మార్చుకుంది, మాట్లాడే విధానాన్ని మార్చుకుంది. కొన్ని కొన్ని వాటిల్లో ఇంకా కొంచెం మాట్లాడుతున్నా కూడా గేమ్ స్ట్రాటజీని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎట్లా ఆడాలి, ఎట్లా ఆడితే గేమ్ కరెక్ట్గా ఉంటుంది అనే ప్లానింగ్ బాగా మెయింటైన్ చేసింది. మొన్న కూడా కళ్యాణ్ ఇన్ కేస్ అక్కడ శ్రీజ లేదు అని అంటే క్యాప్టెన్ అయ్యేవాడే కాదు. ఒక్క శ్రీజ వల్లనే క్యాప్టెన్ అయ్యిండు అని చెప్పొచ్చు. అదేంటి తనుజ కదా, తనుజ వల్ల కదా క్యాప్టెన్ అయింది. నో నో, తనుజ వల్ల గేమ్ విన్ అయ్యి గోల్డ్ స్టార్ తీసుకొని సేఫ్ జోన్లకు వెళ్ళిండు. కానీ ఇక్కడ క్యాప్టెన్సీ టాస్క్కి వచ్చేసరికి ప్లాన్డ్గా వీళ్ళిద్దరు మిగిలినప్పుడు అందరి మైండ్లో మ్యానిపులేట్ చేసి కళ్యాణే బిగ్ బాస్కి అంటే ప్రజెంట్ క్యాప్టెన్ కళ్యాణే, తనుజ కాదు అని చెప్పి చాలా అందరినీ ఒప్పించి, అంటే హైప్గా అరవకుండా ఎట్లా మెయింటైన్ చేయాలో అట్లా మెయింటైన్ చేసి, ఎట్లా వాళ్ళకు మైండ్ని ఏమంటారు కన్విన్స్ చేయాలో అట్లా చేసి వాళ్ళందరినీ ఒప్పించింది. తను తన అన్నని క్యాప్టెన్ చేసుకుంది. ఇంకా చెప్పాలంటే రిలేషన్షిప్తో మెయింటైన్ చేసేటోళ్ళు బిగ్ బాస్ హౌస్లో చాలా వరకే ఉన్నారు మనం చూస్తే. ఇటు తనుజ కానీ, అటు భరణి గారు కానీ, ఇటు దివ్య కానీ, నిన్న మొన్న వచ్చిన దివ్య కూడా ఎవరితో ఉంటే బాగుంటుంది, ప్లస్ పాయింట్ ఎవరితో ఉంటే కరెక్ట్ ఉంటుందని గేమ్ ప్లాన్ అయితే బాగా వేసి మన భరణి గారితోనైతే మెయింటైన్ చేసింది. మరి అట్లాంటి వాళ్ళను తీసేయకుండా వీళ్ళు అంటే గేమ్ ఆడుతుందనే కదా అక్కడ తీసేసింది. మరి గేమ్ ఆడుతుందని తీసేసిన శ్రీజని బిగ్ బాస్ కంపల్సరీ సీక్రెట్ రూమ్లో మెయింటైన్ చేయాలి. మరి ఎందుకు బయటకు పంపించాల్సి వచ్చింది? ఒక్కటేనండి, కామనర్స్ వాళ్ళకి ఏ పతార లేదు, బయట పోతే ఏ ఇట్లా ఒక రేంజ్ అనేది ఉండదు కాబట్టి సింపుల్ తీసేస్తే అయిపోతుంది. అది ఏమంటారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వల్ల జరిగిన నష్టం అని చెప్పుకొని ఒక సర్దుబాటు చేసుకొని తీసేయొచ్చులే అని చెప్పేసి అట్లా తీసేయడం అయితే జరిగింది. నాకు రీఎంట్రీ కంపల్సరీ శ్రీజ ఉండాలనిపిస్తుంది. ఎందుకు అనంటే గేమ్ స్ట్రాటజీలల్లా రిలేషన్స్ పెంచుకోకపోవడంలా మంచిగా అంటే గేమ్ని ఎంతవరకు ఎట్లా ఆడాలనే ప్లాన్లా శ్రీజ ఉంటే ఇంకొక కొంతమందికి భయం అనేది ఉంటుంది. ఇన్ని రోజులు వేరు, అంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ వచ్చినాయి ఓకే, కానీ ఇన్ని రోజులు ఎట్లుందంటే కుటుంబం అన్నగారి కుటుంబం అన్నట్టు మన భరణన్న చేతిలో ఈ కుటుంబం నలిగిపోయింది. ఇక ఎక్కడ ఎవరు ఎక్కువ ఇట్లా ఓవర్గా భరణి గారి కన్నా ఎక్కువ కనబడితే వాళ్ళని దగ్గరికి పిలిచి తొక్కేయడం చేయడం. ఈవెన్ బిగ్ బాస్ బర్డ్స్లో కూడా శ్రీజ అదే చెప్పింది, భరణి ఒకవేళ ఎవరన్నా తనకన్నా మంచిగా ఉంటుర్రు చేస్తుర్రు అని అంటే అక్కడ వాళ్ళని మ్యానిపులేట్ చేసి తన వైపు తిప్పుకొని తన అంటే తను చెప్పినట్టు ఇనేలా చేసుకుంటున్నాడు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఆ విషయం నిజంగా కరెక్ట్. ప్రతి ఒక్కటి తిను లొంగలేదు. అంటే ఫస్ట్ నుంచి భరణి విషయంలో నెగిటివ్గా ఉన్నది ఎవరన్నా ఉన్నారు అంటే శ్రీజ ఒక్కతే. శ్రీజ ప్రియ ఉన్నది, ప్రియ వెళ్ళిపోయింది కాబట్టి ఆబ్వియస్లీ శ్రీజ ఉంది, శ్రీజ ఒక్కతే. అట్లా భరణి విషయంలో లొంగకుండా ఇప్పటి వరకు స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా ఆడిన వ్యక్తి మన శ్రీజ. ఇలా చెప్పుకుంటా అంటే నేను శ్రీజ ఏదో కామనరనో కామనర్కి అన్యాయం జరిగిందనో కాదు, మెయిన్ ఇక్కడ శ్రీజకి అన్యాయం జరిగింది. జనాలు చూసి వీడియో అంటే మనం ఒక గంటన్నర ఎపిసోడ్ చూస్తుండొచ్చు, కొందరు లైవ్ చూస్తుండొచ్చు, కొందరు ఇంకేదో చూస్తుండొచ్చు. అయినా సరే మనం చూసి మనం నచ్చని వాళ్ళను ఓటేసి మనం బయటికి పంపించాలి, అది కదా మన బాధ్యత. మరి మనమే నచ్చి ఉంచిన శ్రీజని ఎందుకు వైల్డ్ కార్డ్ ఎంట్రీల వల్ల బయటకు పంపించాల్సి వచ్చింది? వైల్డ్ కార్డ్ ఎంట్రీల వల్ల వాళ్ళు బయటికి పంపిస్తే సీక్రెట్ రూమ్లో మెయింటైన్ చేయాల్సింది ఎందుకు చేయలేకపోయిండు? నాకు అంటే గేమ్ ప్లాన్ కరెక్ట్గా అర్థం కాలేదు. ఎక్కడ ఓటింగ్ తక్కువ వచ్చిన వాళ్ళను నువ్వు పంపిస్తే ఒప్పుకునే వాళ్ళం, కానీ ఓటింగ్ తక్కువ వచ్చిన వాళ్ళను పంపించలేదు. ఇప్పుడు రీతు ఉంది, ఓటింగ్ చాలా తక్కువ ఉంది, ఎన్నిసార్లు కాపాడుతావు? ప్రతి గేమ్ ఆమె కోసమే ఫేవర్గా పెడుతున్నట్టు అనిపిస్తుంది ఎన్నిసార్లు. అసలు Bigg Boss house Bigg Boss స్వార్థంగా చూస్తున్నాడా? బిగ్ బాస్ అంటే తన ఓన్ అంటే తనకు నచ్చిన కంటెస్టెంట్స్ కోసమే బిగ్ బాస్ ఆ గేమ్ అనేది నడుస్తుందా? అంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలలో కూడా నచ్చకపోతే వాళ్ళని కూడా తీసేస్తావు, అందులో పెద్ద కథ ఏం లేదు. కానీ నీకు నచ్చిన కంటెస్ట్ కోసం ఏదైనా చేయగలుగుతున్నావు అనేది క్లారిటీ మీకే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. నాకైతే ఇక్కడ అన్ఫేర్గా అంటే అన్ఫేర్గా శ్రీజ ఎలిమినేషన్ అయితే అనిపించింది. శ్రీజ ఎలిమినేషన్ అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఫస్ట్ రింగ్ వేసే టాస్క్లో కూడా ఈ సండే ఎపిసోడ్లో మీరు చూస్తుంటే అక్కడ బజర్ మోగినాక రింగ్ వేసిండు పవన్. అప్పటి వరకు ఒకటే ఉంది, అది వేసినాక మోగితే ఇద్దరు వాళ్ళు గేమ్ ఇంకొక గేమ్ అయితే ఆడిర్రు. అట్లా అక్కడ బజర్ పడ్డాక పడ్డది ఒప్పుకోకపోయి ఉంటే ఆడ ఈజీగా పవన్ వెళ్ళిపోయింటాడు అయ్యేటోడు. అక్కడ పవన్ని కాపాడాలనే కదా చేసింది. ఎంత క్లియర్గా తెలిసిపోతుంది గేమ్. అక్కడ నాకు సార్ కూడా పవన్కే సపోర్ట్ చేసిండు. నాకు అస్సలు అర్థం కాలేదు. అక్కడ బజర్ పడ్డాకనే పడ్డది. అది మీకు ఎంతమందికి గమనించిర్రు? మీరు గమనిస్తే ఒకసారి అవును ఇది నిజమే అన్న కామెంట్ అయితే చేయండి. ఇంకొకటి, నాకు ఈ వీడియో మీకు ఎంతవరకు షేర్ అవుతుందో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు ఈ వీడియో 10 మంది చూస్తారా, 15 మంది చూస్తారా, 20 మంది చూస్తారా, 100 మంది చూస్తారా, 1000 మంది చూస్తారా, నా వీడియో ఎంతవరకు తీసుకెళ్తుందో ఆ యూట్యూబ్ అన్నా నాకు తెలియదు. కానీ వీడియో చేరేంతవరకు నేను ఒక్కడే చెప్తా, ఎంతమందికి శ్రీజ ఎలిమినేషన్ రాంగ్, ఇది కరెక్ట్ కాదు, ఇది అన్ఫేర్ ఎలిమినేషన్. మన జనాలు ఓటేస్తే వెళ్ళిపోవాలి, అంతేగాని ఎవరో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కూడా 10 మంది ఉన్నారు, 10 మందికి ఒక అమ్మాయి నచ్చలేదంటే పంపిస్తావా బిగ్ బాస్ బయటకు పంపిస్తావా? అది కరెక్ట్ కాదు కదా. అంటే బిగ్ బాస్ హౌస్లో నచ్చాలనా? ఇప్పుడు నువ్వే రిలేషన్లు పెట్టుకోవద్దంటావు, రిలేషన్లు పెట్టుకోకపోతే ఆబ్వియస్లీ నచ్చరు, నచ్చని వాళ్ళని పంపించేస్తావా? పంపేయవు కదా. పంపిస్తే నువ్వు ఎందుకు గేమ్, మరి నువ్వే ఆడుకో, నువ్వే కూర్చో, నీ ఫ్యామిలీని పెట్టుకొని ఆడుకో, అంతేగాని ఇంతమందిని తీసుకొచ్చి ఆడడం ఎందుకు? ఆమె రిలేషన్లు పెట్టుకోలేదు, ఎవరితో కాంటాక్ట్ లేదు కాబట్టి వాళ్ళకి ఎవ్వరికి నచ్చలేదు. అట్లా అంటే ఇప్పుడు ఎవరైతే రిలేషన్లు మెయింటైన్ చేయరో వాళ్ళని పంపించేస్తావు నువ్వు. వాళ్ళు బిగ్ బాస్ 1 బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ చెప్తారు, వాళ్ళని పంపించేస్తావు, అంతే కదా. నాకైతే అది క్లారిటీ నచ్చలేదు, నచ్చలేదు, నచ్చలేదు. గేమ్ అన్నప్పుడు గేమే, ప్రజలు ఓటేయాలి, నువ్వు పంపించాలి. ఓట్లు మేము వేసి కాపాడిన అమ్మాయిని నువ్వు బయటకు పంపించినావు. ఇన్ కేస్ నువ్వు ఉంచు, తెచ్చి మళ్ళీ బిగ్ బాస్ హౌస్లో పెట్టు, నెక్స్ట్ వారం మాకు నచ్చకపోతే మేము పంపిస్తాం, ఓట్లేస్తాం, మేము ఆ గేమ్ ఆడతలేదంటే ఓట్లేస్తాం, పంపించేస్తాం బయటికి. అంతేగాని నువ్వు పంపిస్తే ఎట్లా? Unfair game, unfair Bigg Boss, unfair ఏమంటారు ఒక షో అని అయితే నాకు అనిపించింది. ఇట్లాంటి షోని ఇంకా సపోర్ట్ చేసి ఇంకా ఎంకరేజ్ చేస్తే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ వీడియో షేర్ కావాలి. వైల్డ్ కార్డ్ ఎంట్రీలను లేకపోతే నామినేషన్ ప్రక్రియ సరిగా లేక మళ్ళీ తీసుకొచ్చిన మనం చెప్పానా, మళ్ళీ మన శ్రీజన్ అయితే బిగ్ బాస్ హౌస్లకు వస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా. మీలో ఈ వీడియో చూస్తున్న ఎంతమందికి అనిపించిందో ప్లీజ్ అంతమంది కామెంట్ చేయండి. అట్లాగే మీరిచ్చే లైక్, మీరిచ్చే షేరింగ్ ప్రతి ఒక్కరికి వీడియో చేరడానికి ఆస్కారం ఉంటుంది. మీరు వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మనం బిగ్ బాస్ హౌస్కి ఈ వీడియోలు చేరి, అంటే బిగ్ బాస్ టీమ్కి ఈ వీడియోలు చేరి వాళ్ళు ప్రతి ఒక్కరు జనాల ఓటుతోని సంబంధం కానీ బిగ్ బాస్ హౌస్లో జనాలతో సంబంధం కాదు, కంటెస్టెంట్స్తో సంబంధం కాదు. ఎలిమినేషన్ అనేది వాళ్ళకి అర్థమయ్యేలా మనం చేద్దాం. ఖచ్చితంగా శ్రీజ బ్యాక్ కావాల్సిందే, శ్రీజ కంపల్సరీ బిగ్ బాస్ హౌస్లో ఉండాల్సిందే. మీకు ఎంతమంది కనిపిస్తుందో అంతమంది ప్లీజ్ దయచేసి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇది రివ్యూ ఓన్లీ శ్రీజ కోసమే. ప్రతి షార్ట్ వీడియోలో కూడా నేను శ్రీజ కోసం చేస్తా ఖచ్చితంగా. అది నేను అన్యాయం జరుగుతుంది కాబట్టి నాకు నచ్చలేదు కాబట్టి నేను చెప్తా. మీలో ఎంతమందికి అది అన్యాయం అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.